Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. జ్ఞానయుక్తమైన మాటలు వినడానికి ప్రేమతో పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం రెండో వచనం మనం చూసినట్లయితే, జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనులు నోరు మూఢవాక్యములు కుమ్మరించును. జ్ఞానుల నాలుక అంటే నాలుక ఎంత పవర్ఫుల్లో ఎంత ఇంపార్టెంటో ఒకసారి చూడండి. మనోహరమైన జ్ఞానాంశాలు మాట్లాడుతుందంట. అంటే మనోహరమైనవి. కొంతమంది మాట్లాడుతూ ఉంటే వారు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా శక్తివంతంగా, ప్రోత్సాహకరంగా మనల్ని ముందుకు నడిపించేదిగా ఉంటూ ఉంటుంది. కొంతమంది మాట్లాడుతూ ఉంటే మనల్ని కృంగతీస్తూ ఉంటుంది, మనల్ని బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఏంటంటే బోరు కొట్టినట్టుగా ఉంటాయి. కొంతమంది మాట్లాడే కొలది ఇంకా మాట్లాడితే అప్పుడే ఎంత టైం అయిపోయిందా అనిపిస్తూ ఉంటుంది కదా. సో కొంత జ్ఞానులు వారి నాలుక మనోహరమైన జ్ఞానాంశాలు పలుకుతూ ఉంటుందంట. బుద్ధిహీనుల నోరు మూఢ వాక్యములను కుమ్మరిస్తూ ఉంటుంది. అంటే బుద్ధిహీనులు వారు మాట్లాడుతూ ఉంటే అనాలోచితంగా మాట్లాడుతూ ఉంటారు, ఆలోచన ఉండదు, గబగబా అప్పుడుకున్న పరిస్థితి, అప్పుడుకున్న కోపం, ఆవేశంతో మాట్లాడేస్తూ ఉంటారు. వారి మాటలు ఇతరుల్ని గాయపరుస్తూ ఉంటాయి, కలహాలు కూడా కలిగిస్తూ ఉంటాయి. అదే జ్ఞానులు మాట్లాడుతూ ఉంటే ఇతరులకు ప్రోత్సాహాన్నిస్తుంది, శాంతిని, సమాధానంగా ఉంటుంది మనసు, ఎంతో ఆదరణ ధైర్యము కలుగుతుంది, ఆశీర్వాదం కూడా కలుగుతూ ఉంటుంది. మరి మూర్ఖులు మాట్లాడుతూ ఉంటే అనాలోచితంగా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వారి మాటలు ఇతర హృదయాలను గాయపరుస్తూ ఉంటాయి, కృంగదీస్తూ ఉంటాయి, అవమానపరిచినట్టుగా ఉంటుంది, మరి గొడవలు తెచ్చిపెడుతూ ఉంటాయి. కాబట్టి దేవుడు మన మాటలను నియంత్రించినట్లుగా మనం అంటే మన మాటలు మనం ఏం మాట్లాడుతూ ఉన్నా మొట్టమొదట కంట్రోల్లో ఉండాలి. మనం మాట్లాడే ముందు పదిసార్లు ఆలోచిస్తూ ఉండాలి. అలా మనం మాట్లాడితే మనం మాట్లాడేది దేవుని ఆత్మ మార్గదర్శకత్వములో మనం నడుస్తూ ఉంటాం, ఇతరులను కూడా మనము నడిపిస్తూ ఉంటాం. ఎప్పుడంటే మనం మన మాటలు దేవుని ఆధీనంలోనికి ఉన్నప్పుడు, అంటే మన నాలుక జీవమును మాట్లాడుతూ ఉంటుంది, మన చుట్టూ ఉన్న వారికి దేవుని ప్రేమ కూడా మన మాటల్లో కనబడుతూ ఉంటుంది. సో కాబట్టి మనం మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా, ప్రోత్సహించేదిగా, మనోహరమైన మాటలుగా, జ్ఞానుల నాలుకగా మన నాలుక ఉండాలి. బుద్ధిహీనుల యొక్క నాలుకలాగా మన నాలుక, మన నోరు మూఢవాక్యాలు పలికేటట్టుగా ఉండొద్దు. మన నాలుక జ్ఞానుల నాలుక మనోహరమైన మాటలు మన జీ మన యొక్క హృదయంలో నుండి, మన లోటులో నుండి వచ్చి ఇతరులను ప్రోత్సహించి, ఆదరించి, ధైర్యపరిచి దేవుని యొక్క ప్రేమను ఇతరులకు వ్యక్తపరిచే విధంగా ఉంటే అది మనకెంతో ఆశీర్వాదకరం. సో ఆ విధంగా మనం ఉండునట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మా మాటలు జ్ఞానముతో మేము మాట్లాడినట్లుగా నాయన మనోహరమైన మాటలు ఇతరులు వినడానికి ఎంతో ఇష్టంగా మంచి మాటలు పలకడానికి కృపతో నిండిన మాటలు మేము మాట్లాడినట్లుగా తండ్రి మీరు మాకు సహాయము చేయమని కోరుతూ ఉన్నాం. మా మాటల ద్వారా ఇతరులకు జీవమును, ఆరోగ్యమును, సమాధానమును, సంతోషమును, ఆదరణయు కలిగించున్నట్లుగా మీ కృప మాకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని మేము కోరుతూ ఉన్నాం. నాయన, ఈ సమయంలో ఎవరైతే ప్రభువా మాటల ద్వారా కృంగబడి ఉన్నారో, వేదనతో ఉండి ఉన్నారో నాయన వారిని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. దయతో మీరు వారిని కనికరించండి, కాపాడండి. మీ కృపగల మాటలు వారికి వినబడి వారిని ధైర్యపరచబట్టకు నీ సహాయం అనుగ్రహించండి. నాయన, ఎవరైతే మరి ప్రభువా బలహీనతలతో బాధపడుతూ ఉన్నారో అటు బిడ్డలందరి కొరకును నేను ప్రార్థిస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో వారికి ఎటువంటి బలహీనత ఉన్నప్పటికీ యేసు నామములో ఆ బలహీనతల నుండి విడుదల కలుగును గాక. నీ జీవము వారిలోనికి వచ్చునుగాక. మీ కృప వారికి తోడయుండునుగాక. నీ ప్రశస్త హస్తము వారికి ఎల్లప్పుడూ తోడయుండునుగాక. వారి సమస్యల నుండి పరిష్కరించబడుదురుగాక. నాయన, వారికి ఉన్న ఆ బలహీనతల నుండి, బాధల నుండి విడుదల పొందుదురుగాక. కృంగిన స్థితిలో ఉన్నవారు నీ మాటల చేత ధైర్యపరచబడి, బలపరచబడి నాయనా వారు ముందుకు సాగుదురుగాక. నాయన, ఎవరి జీవితంలో అయితే ఫెయిల్యూర్స్ అనేవి ఎదురవుతూ ఉన్నాయో వారి జీవితంలో అట్టి ఫెయిల్యూర్స్కి స్టాప్ ప్రభువా. వారు సక్సెస్ఫుల్గా ముందుకు సాగునట్లు నీ కృప వారికి అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి కుటుంబాన్ని నీ చేతిలో పెడుతూ ఉన్నాం. ఆ కుటుంబం మీద నిండైన ఆశీర్వాదాలు వారికి అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని నజరేయుడైన యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, సో సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు, ఆ పవర్ ఆఫ్ ప్రైజ్ అనే ఛానల్ని మీరు ఆ ఛానల్లో మీరు జాయిన్ అవ్వాలని నేను ప్రభు పేరట కోరుతూ ఉన్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.